అత్తగారి ఇంట్లో ఉన్న తన భార్యను చూడడానికి ముచ్చుమర్రికి రావడానికి ఛార్జీకి డబ్బులు లేక ఇబ్బంది పడుతున్న సమయంలో పెట్రోల్ బంక్ సమీపంలో కనిపించిన బస్సును దొంగలించి తీసుకొచ్చినట్లు పోలీసులకు బస్సు అప్పగించిన దుర్గయ్య. ఆత్మకూరు మండలం కృష్ణాపురం గ్రామానికి చెందిన దుర్గయ్య అనే వ్యక్తి పగిడాల మండలం ముచ్చుమర్రి గ్రామానికి వెళ్లేందుకు ఆత్మకూరు బస్టాండ్కు వచ్చాడు. అయితే అతని వద్ద బస్సు ఛార్జీకి డబ్బులు లేకపోవడంతో ఏకంగా ఆర్టీసీ అద్దె బస్సును వేసుకుని అత్తారింటికి వెళ్లాడు. శుక్రవారం నాడు అర్ధరాత్రి ఘటన జరగగా ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. ఉదయం అద్దె బస్సును యజమాని బస్టాండ్ ఎదురుగా పార్కు చేసిన తన వాహనాన్ని బస్టాండ్లోకి తేవడానికి వెళ్ళగా బస్సు కనిపించలేదు. ఇదిలా ఉంటే ముచ్చుమర్రి పోలీస్ స్టేషన్ ఎదురుగా ఉన్న బస్సు గురించి పోలీసులు అయోమయంలో పడ్డారు. తాపిగా వచ్చిన దుర్గయ్య ఈ బస్సు తానే తెల్లవారుజామున తెచ్చానని, బస్సు ఛార్జీ లేకపోవడంతో ఏకంగా బస్సును నడుపుకుంటూ వచ్చానని పోలీసులకు చెప్పడంతో వారు అవక్కయ్యారు. ఆత్మకూరు డిపోకు సమాచారం ఇవ్వడంతో బస్సు ఓనర్ ముచ్చుమర్రికి చేరుకొని స్టేషన్ ఎదుట ఉన్న తన బస్సును ఆత్మకూరుకు ఎవరు తీసుకువచ్చారు, బస్సును దొంగలించాల్సిన అవసరం ఏముందని తెలుసుకున్న ఆత్మకూరు పోలీసులు విషయం తెలుసుకుని అవక్కయ్యారు. తన బస్సును భద్రంగా ముచ్చుమర్రి పోలీస్ స్టేషన్లో పార్కింగ్ చేసినందుకు యజమాని మతిస్థిమితం లేని దుర్గయ్యకు అభినందనలు తెలపడం మరో విశేషం.
సంబంధించిన హెయిర్ బస్సు ఓనర్ వచ్చేసి మహేష్. రాత్రి ఎనిమిది గంటలకు బస్సు ఇన్కమింగ్ అవుతుంది. అయిన తర్వాత మన ఇండియన్ పెట్రోల్ బంక్ చక్రం హోటల్ ఆపోజిట్లో ఇండియన్ పెట్రోల్ బంకు దాని ఆపోజిట్లో బస్సు పెడతారు. ఆ బస్సును రాత్రి పెట్టారు, పార్కింగ్ చేశారు. మళ్ళీ డ్రైవర్ ఉదయం వచ్చేసరికి బస్సు తీసుకొని వెళ్ళాలని వచ్చాడు. అతను వచ్చేసరికి బస్సు కనపడలేదు. ఎక్కడుందని టెన్షన్ పడ్డారు, మనమంతా టెన్షన్ పడ్డాము. తర్వాత మనకు తెలిసింది ఏమంటే ముచ్చుమర్రిలో బండి బండి ఉందని తెలిసింది. ఆల్రెడీ నందికొట్కూరు క్రాస్ అయి వెళ్తుంది బండి. క్రాస్ అయి వెళ్తుంటే మన డ్రైవర్స్ అందరూ అక్కడ నందికొట్కూరు వాళ్ళు చూశారు. చూసి ఏందబ్బా బండి ఇక్కడ వెళ్తుంది అని మాకు ఇన్ఫామ్ చేశారు. అంటే బండి ఎవరో తీసుకుని వెళ్తున్నారు, ట్రే క్రాస్ చేసి పట్టుకోండి అని మేము వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. వాళ్ళు క్రాస్ చేసి వెళ్తుంటే బండిని క్రాస్ చేయని వాడికి ఇవ్వట్లేదు. అతను డైరెక్ట్గా పాము లెక్క వెళ్తున్నాడు. అంటే ఒక ఓవర్టేక్ చేసేటప్పుడు అతన్ని పక్కకు మీదికి రావడం అనేది చేస్తున్నాడు అతను. లాస్ట్కు మేము ముచ్చుమర్రి స్టే పోలీస్ స్టేషన్లో ఇన్ఫామ్ చేశాను, ఇట్లా బండి వస్తుంది కొంచెం క్యాచ్ చేయండి అని ఇన్ఫామ్ చేశాము. చేస్తే వాళ్ళు వాళ్ళ డ్రైవర్కి బస్సు అడ్డం వచ్చి నిలబడ్డారు. మొత్తం మీద బండి ఆపాడు అతను. ఆపి డ్రైవర్ని అది బస్సు డ్రైవర్ని అదుపులో తీసుకొని ఆత్మకూరు స్టేషన్లో అప్పగించడం జరిగింది. మా మా భార్య వచ్చేసి ముచ్చుమర్రిలో ఉందన, అందుకు బస్సు తీసుకోవడం అక్కడికి చూడడానికి వెళ్ళాను నేను అన్నట్టు మాకు చెప్తున్నాడు అతను. అది అదేమో మాకు అర్థమైతే కాలేదు.
అంటే అతనికి డ్రైవింగ్ రావడం మీ బై
అతను హెవీ డ్రైవర్ అంట. బస్సుకు తాళాలు కూడా లేవు. బస్సుకు డైరెక్ట్ ఫ్యూజ్ చే అంత అనుభవం ఉంది అతనికైతే. కనెక్షన్ ఇచ్చుకొని మొత్తం మీద బస్సు అయితే తీసుకుని వెళ్ళాడు. తాళాలు కూడా లేవు బస్సుకు.
అంటే అది
మీకు పరిచయం ఉన్న వ్యక్తేనా?
మాకు పరిచయం ఉన్న వ్యక్తి అయితే కాదు. మాకు అసలు ఇంతవరకు చూడలేదు మేము అతనికి.
అంటే అతని మానసిక స్థితి బాగుందా లేదా?
మన స్థితి అతను కొంచెం మెంటల్లీ ఇది అని చెప్తున్నారు ఇక్కడ స్టేషన్లో, ఆత్మకూరు స్టేషన్లో. మాకు తెలిసి తను ఇది రెండోసారి జరగడం జరగడం అనేది చెప్తున్నారు వీళ్ళు.